అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రజలారా, బాగున్నారా? నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. ప్రజలారా, ఒకసారి మీకు సమయం ఉన్నప్పుడు పుస్తకాల్లో చదవడం కాకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి, వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క తల్లి తండ్రి ఈ యొక్క మన భారతదేశంలో ఏ విధంగా బ్రతికారో ఒకసారి తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకనగా ఆ విధంగా మనం తెలుసుకున్నట్లయితే ఆ రోజు ప్రజలు ఏ విధంగా జీవించారు, మరి ఈరోజు మనం కాలక్రమేణా మారుతూ వస్తుంది టెక్నాలజీ. ఈరోజు మరి మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఒకసారి గ్రహించారా? ఈ యొక్క టెక్నాలజీ పెరుగుతుంది అని మనం భావిస్తున్నామే కానీ టెక్నాలజీ పెరుగుతున్న కొలది మనలో కోపాలు, ద్వేషాలు, ఒకరినొకరు చంపుకునే విధంగా, ఒకరి ప్రాణాన్ని మరొకరు తీసుకునే విధంగా, ఈ విధంగా మనం బ్రతుకుతున్నాం. దయతో ఒకసారి గ్రహించండి. ఈ యొక్క జీవితం 100 సంవత్సరాలని మనం అనుకుంటున్నాం. వాస్తవానికి 100 సంవత్సరాలు మనం ఎవ్వరం కూడా బ్రతకడం లేదు. కొన్ని రోజులకే అది ఏ క్షణాన ఏ రూపంలో వస్తుందో మృత్యు మనకు తెలియదు. కనుక ప్రజలారా, ఒక్కసారి దయతో విజ్ఞప్తి చేస్తున్నాను, బ్రతికిన మూడు నాళ్ళైనా గొప్పగా జీవిద్దాం. మన చదివిన చదువుని మన కోసం, మన కుటుంబాని కోసం కష్టపడడం 100కి 100% కరెక్ట్. అలా మన జీవితాన్ని కొనసాగిస్తూనే మనం చదివాం కదా, గొప్పగా చదివి ఉంటారు. మీలో చాలామంది మేధావులు ఉంటారు. చాలామంది దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి వారు జీవిస్తున్నారు, గొప్పవారు ఉన్నారు. మనతో పాటు 10 మంది పేద ప్రజల జీవితాలు వారిని చేయి పట్టి వారిని కూడా మనతో పాటు తీసుకొచ్చే విధంగా, పేద ప్రజలు చదువుకునే విధంగా, వారు ఆహారాన్ని భుజించే విధంగా,
తద్వారా పేద ప్రజలకు మేలు చేద్దాం. మనందరం కలిసి పనిచేద్దాం. ప్రతి పేదవాడికి అండగా నిలబడదాం. మన ప్రాంతాలు, మన నియోజకవర్గాలు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి, పరిశీలన చేసి, టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మనం అభివృద్ధి దిశగా ముందుకెళదాం. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.